బుధవారం ఎమ్మిగనూరు మున్సిపల్ కార్యాలయంలో మల్లెల గ్రూప్స్ అధినేత, సామాజికవేత్త, రాష్ట్ర వికలాంగుల సంక్షేమ సంఘాల అధ్యక్షులు డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు ఆధ్వర్యంలో డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు అధ్యక్షతన రాష్ట్ర దివ్యాంగుల సాధికారత ఫోరం అధ్యక్షులు బీసీ నాగరాజు మరియు జేఏసీ కార్యవర్గ సభ్యులు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు అందరూ కలిసి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు వికలాంగులకు సంబంధించిన మూడు వేల పెన్షన్ను ఆరు వేలకు పెంచినందుకు, అలాగే మిగతా హామీలను అమలు చేస్తామని చెప్పినందుకు కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం నుంచి ఆలూరు టు అమరావతి వరకు ఎన్డీఏ కూటమికి ధన్యవాదాలు తెలుపుకునేందుకు దివ్యాంగుల కృతజ్ఞత ర్యాలీ చేయబోతున్నట్లు, కావున ఎన్డీఏ కూటమి భాగస్వాములైన టీడీపీ జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని, జనసేన పార్టీ అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి పురంధేశ్వరిని, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ని సమక్షంలో కలిసి దివ్యాంగుల సమాజం కృతజ్ఞతలు తెలియజేసుకునేందుకు తగిన సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఇందుకు ఆయన సానుకూలంగా స్పందించి తప్పకుండా దివ్యాంగుల సంక్షేమాభివృద్ధికి కృషి చేస్తానని, అలాగే ఈ జిల్లా నుంచి సాగే దివ్యాంగుల కృతజ్ఞత ర్యాలీకి సహకరిస్తూ ఎన్డీఏ కూటమి నేతలను కల్పిస్తానని హామీ ఇచ్చారని తెలిపారు.
కంప్యూటర్ రూమ్ పోతున్నారు సార్. కంప్యూటర్ రూమ్ పోతున్నాడు సార్.
అక్కడ అంటే మేము
ఇట్రా శేఖర్, భీమ్ శేఖర్, భీమ్ శేఖర్.
ఆ,
అక్కడ మనం పోతున్నాము అని చెప్పి అక్కడ టైం చూసుకొని చెప్పి చేస్తాను. నాకు రేపు రెండు రోజులు టైం ఇస్తే మేనేజ్ చేస్తాను.
ఓకే ఓకే మన దాకా వస్తారు.
అట్లాగే.
ఇక్కడ నుంచి బండ్ల మీద ఒక ఐదు వందల మంది వస్తారు. కర్నూలు నుంచి అనంతపురం నుంచి కలుస్తారు. అందరు కలిసి విజయవాడకి వచ్చాక వెయ్యి మంది దాకా వస్తారు. మీ ఆధ్వర్యంలో ఎనిమిది నుంచి ఒక ఐదు వందల మంది దాకా
దగ్గర వాళ్ళు మీరు.
అవును. లైబ్రరీ ఉన్నారు.
దానికి ఆయన ఆయన కూడా మాట్లాడి సీఎం గారి నోటీస్ కూడా పెట్టేసి ఇచ్చేద్దాం.
ఓకే.
రానా.